కూడా మీకు అందరికీ తెలుసు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఏం జరుగుతుందో. ఏ గ్రామంలో నాయకులు ఆ గ్రామంలో నిధులని పనులని రెండు వాళ్ళే చేసుకుంటున్నారు. ఎవరు ఎవరి మీద పెత్తనం అనేది లేదు. ఎక్కడ ఇన్ఛార్జీలు లేరు. ఇన్ఛార్జీలు ఉండేది ఇన్ఛార్జీలు కాదు వాళ్ళు. ఎందుకంటే గ్రూప్ రాజకీయాలని నేను ఎంకరేజ్ చేయను కాబట్టి మిమ్మల్ని అందరినీ సమన్వయపరచడానికి నాయకుల జోబీలో నుంచి డబ్బులు ఖర్చు పెట్టకుండా పది మందికి సాయం చేయడానికి మాత్రమే వాళ్ళు ఉన్నారు. కానీ ఎవరి మీద పెత్తనం జలాయించే ఇన్ఛార్జీలు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో లేరు. అలాగా ఎక్కడన్నా జరిగితే మీరు నేరుగా నాకే వచ్చి మాట్లాడొచ్చు. ఎందుకంటే ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు నా ఇంటి తలుపులు తెరిచే ఉన్నాయి. ప్రతి కార్యకర్త ప్రతి నాయకుడు వచ్చి నాతో మాట్లాడుతూనే ఉన్నారు. కాబట్టి ఎవరు కూడా ప్రజలు లేనిపోని అపోహలు పెట్టుకోకుండా గవర్నమెంట్ ఒక్కరోజు గ్రీవెన్స్ డే ఇస్తే మనము ప్రతిరోజు గ్రీవెన్స్ డే చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ వచ్చి వాళ్ళ సమస్యలు తెలుపుకుంటున్నారు. వాళ్ళకి కావాల్సినవి చేయడానికి మా సాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాము. కాబట్టి ఇందులో కోవూరు కాన్స్టిట్యున్సీ ప్రజలు ఎవ్వరు కూడా అపోహలు వద్దు, గ్రూప్ రాజకీయాలు వద్దు, ఇవన్నీ వద్దు. మీ ఊర్లలో మీరు అభివృద్ధి చేసుకోండి. మీకేం కావాలో వచ్చి నేరుగా చేసుకోండి. రాబోయే రోజుల్లో మా విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఈ ఊర్లో సిఎస్ఆర్ ఫండ్స్ కింద శ్మశానం శ్మశానానికి ఒక ఇరవై ఐదు లక్షలు శాంక్షన్ చేస్తున్నాము. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను వచ్చేటప్పుడు గుర్తు చేశారు, మనము మాట ఇచ్చున్నాం వాళ్ళకి శ్మశానం ఇస్తామని చెప్పి. కాబట్టి తప్పకుండా ఆ గ్రామస్తులకి ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి చెప్పారు. సో ఆయన సొంత ఫౌండేషన్ నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇక్కడ శ్మశానం లేదు కాబట్టి దానికి శాంక్షన్ చేస్తున్నాము. మీరు ఎక్కడైనా సరే లోకల్ నాయకులు అమరేంద్ర మీరందరూ కలిసి ఇక్కడ ఎక్కడ పొలం ఉందో చూసి మాకు చెప్తే దాన్ని బట్టి మేము శ్మశానం ఏర్పాటు చేస్తామని మీకు అందరికీ మాటిస్తున్నాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో మనకు వచ్చే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులతో మనము పట్టేటట్టు ఈసారి మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక చర్యలు తీసుకొని ప్రతి ఒక్కరు కూడా కోవూరు కాన్స్టిట్యున్సీలో రైతులు ఎంతో సంతోషంగా ఉన్నారని చెప్పి రైతు సోదరులు అందరూ నాకు తెలపడం జరిగింది. అదేవిధంగా మొన్న అవసరమై మనము మీకందరికీ తెలుసు, తీర ప్రాంత ప్రజలు మన కాన్స్టిట్యున్సీలో ఎంతో మంది ఉన్నారు, మత్స్యకార సోదరులు. వాళ్ళందరూ వేట నిషేధ సమయంలో వాళ్ళకి కావాల్సిన మత్స్యకార సేవ నాలుగు రోజుల ముందే మన ముఖ్యమంత్రి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈరోజు మేడే సందర్భంగా కార్మికుల కోసం ఎంఎస్ఎంఈ పార్కులు ఓపెన్ చేస్తున్నారు మన ముఖ్యమంత్రి గారు. ఈ కార్యక్రమం ద్వారా నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు రావాలని, భవిష్యత్తులో వాళ్ళకి బంగారు బాటలు వేయాలని విజన్ ఫార్టీ సెవెన్తో ముందుకెళ్తున్న ఎంతో మానవతా దృక్పథం కలిగిన ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి. అదేవిధంగా మనకి ఈ రోజుటికి మన కోవూరు కాన్స్టిట్యున్సీలో మూడు కోట్ల రూపాయలు మనము సీఎం రిలీఫ్ ఫండ్స్ అందజేయడం జరిగింది. ఎవరైతే ఆరోగ్యం బాగలేని వాళ్ళు కానీ, హాస్పిటల్స్ బిల్స్ కట్టుకోలేని వాళ్ళకి కానీ, ప్రతి ఒక్కరికి ఎప్పుడు మనం వాళ్ళకి అర్హత ఉన్న వాళ్ళు ఎప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ పెడుతున్నారో వారం రోజుల లోపల వాళ్ళకి మానవతా దృక్పథంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సీఎం రిలీఫ్ ఫండ్ అందజేయడం జరిగింది. అందులో ఎంతో మంది ఉన్నారు. అలాగే కొత్తగా ఇప్పుడే స్పౌస్ పెన్షన్ కూడా మనము ఎన్రోల్ చేసుకుంటున్నాం. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, ఇళ్ల స్థలాలు కూడా మనం ఎన్రోల్ చేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో జరిగింది. అందులో భాగంగా మనము ఒకటొకటి చేసుకుంటూ వస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం అస్తవ్యస్తం చేసిపోయిన ఖజానాని తిరిగి మనము ఒక లైన్లోకి పెట్టి, గాడిలోకి పెట్టి, మొట్టమొదట అవ్వా తాతలకి, డిజేబుల్డ్ వాళ్ళకి పెన్షన్ లేకపోతే ఒక్క నెల కూడా గడవదు కాబట్టి మూడు వేలు ఉన్న పెన్షన్ని నాలుగు వేలు చేశారు. అదేవిధంగా ఆ తర్వాత మహిళల కోసం మూడు సిలిండర్లు ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టారు. అదేవిధంగా మన నారా లోకేష్ బాబు స్కూల్స్ అన్నింటినీ ఇప్పుడు ఒక గాడిలోకి తీసుకొచ్చి పిల్లలకి విద్య ఎంత అవసరమో మనం అందరం చూస్తున్నాం, దాన్ని సక్రమంగా తీసుకొస్తున్నారు. మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్గా మనకి రోడ్లు ఎంత అవసరమో మనం ఎంతో మంది ఆ రోడ్లలో వస్తూ పడిపోవడం జరిగింది. అలాగా లేకుండా కనీసం గుంతలు మయమైన రోడ్లని గుంతలు లేని రోడ్లుగా చేసుకోగలిగాం ఈరోజు. అదేవిధంగా మన ముఖ్యంగా రైతులు కోవూరు ఐదు సంవత్సరాల్లో మన సర్పంచ్ చాలా ఇబ్బంది పడింది. ఎందుకంటే ఒక్క రూపాయి కూడా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు కానీ ఏ ఒక్కటి కూడా రాక మీ ఊరి అభివృద్ధికి నోచుకోలేదు. ఇప్పుడు మొట్టమొదటిసారిగా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో సర్పంచుల అకౌంట్లలోకి నిధులు వస్తున్నాయి. అదేవిధంగా ఒక ఎమ్మెల్యేగా నేను కూడా మీ ఊరికి పనులు చేయడం, నిధులతో చేయడం మొదలు పెట్టాము. దాంట్లో భాగంగానే ఈరోజు మనం ఒక సిమెంట్ రోడ్డు ఓపెన్ చేసుకోగలిగాము. రాబోయే రోజుల్లో మీకు మాట ఇచ్చిన విధంగా కాలువలు తప్పకుండా చేపిస్తాము. వెంట వెంటనే ఒక్కొక్క కాలనీ తీసుకొని అది కూడా.